Save the date, September 22nd, Monday 11 a.m.
అమెరికాలో జాబ్ చేయాలనుకునే వారికి డొనాల్డ్ ట్రంప్ భారీ షాక్ ఇచ్చారు. H-1B వీసాల విషయంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు ట్రంప్. విదేశీ ఉద్యోగుల నియామకానికి జారీ చేసే H-1B visa దరఖాస్తులపై వార్షిక రుసుమును $1 లక్ష పెంచారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేశారు. ఇండియా మీద తన అక్కసు వెళ్లగక్కుతున్న ట్రంప్ టారిఫ్లతో సహా అన్ని రకాలుగా ఇండియన్స్ ని ఇబ్బంది పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా అమెరికాలో ఉద్యోగం చేయాలని కలలు కనే భారతీయులకు భారీ షాక్ ఇచ్చారు ట్రంప్. H-1B visa దరఖాస్తు ఫీజును ఏకంగా $1 లక్ష పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ వీసాలు బాగా చదువుకున్న విదేశీ ఉద్యోగుల కోసం ఉద్దేశించినవి. అయితే ఈ వీసాల విషయంలో కొన్ని మార్పులు చేయాలని ట్రంప్ ప్రభుత్వం భావిస్తోంది. ట్రంప్ ప్రభుత్వం ఈ కొత్త నియమావళికి సంబంధించిన అధికారిక ప్రకటనను విడుదల చేసింది. 2025 జనవరిలో పదవిలోకి వచ్చినప్పటి నుంచి ట్రంప్ ఇమిగ్రేషన్ విధానాలపై కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. తాజాగా H-1B visa నిబంధనలను సవరించడం ఇదే కోవలోకి వస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటి వరకు H-1B visa application fee కేవలం 1 లక్ష నుంచి 6 లక్షల మధ్య ఉండేది. ఈ మేరకు వాషింగ్టన్ డీసీ వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో శనివారం ఆయన ఈ ఆర్డర్స్ పై సంతకం చేశారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం లక్షలాది మంది విదేశీ నిపుణులను, ముఖ్యంగా అమెరికా H-1B వీసాపై ఎక్కువగా ఆధారపడిన భారతీయ IT technology రంగాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. H-1B visa 1990లో ప్రారంభమైంది. అమెరికాలో కొరత ఉన్న రంగాల్లో ఉన్నత విద్యావంతులు, నిపుణులైన విదేశీ నిపుణులను నియమించుకోవటానికి దీనినైతే ప్రవేశపెట్టారు. అయితే కాలక్రమేణా కంపెనీలు దీనిని దుర్వినియోగం చేస్తున్నాయని ట్రంప్ సహా ఆయన ప్రభుత్వంలోని పలువురు అంటున్నారు. H-1B visa దరఖాస్తుల ఫీజును $1 లక్ష నిర్ణయిస్తూ తీసుకున్న కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేసిన తర్వాత ట్రంప్ మాట్లాడుతూ, ఈ నిర్ణయాన్ని టెక్ కంపెనీలు వ్యతిరేకించవని నేను భావిస్తున్నాను, వారు చాలా సంతోషిస్తారు అని నేను అనుకుంటున్నాను అన్నారు. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు ఇతర దేశాల నిపుణులను విధుల్లో నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కో వీసా మీద సంవత్సరానికి $1 లక్ష చెల్లించాల్సిందే. ట్రంప్ తాజాగా తీసుకొచ్చిన H-1B visa విధానం ఇండియాతో పాటుగా చైనా మీద కూడా తీవ్ర ప్రభావం చూపనుంది అంటున్నారు. H-1B వీసాలు పొందిన వారిలో అత్యధిక సంఖ్యలో భారతీయులే ఉన్నారు. గతేడాది ప్రభుత్వ గణాంకాల ప్రకారం మొత్తం H-1B వీసాలలో 71% భారతదేశానికి లభించగా, చైనా 11.7%తో రెండో స్థానంలో ఉంది. ఈ నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వేలాది మంది భారతీయ IT నిపుణుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు. అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ మాట్లాడుతూ, మీరు ఎవరికైనా శిక్షణ ఇవ్వాలనుకుంటే మన దేశంలోని ప్రముఖ విశ్వవిద్యాలయాల నుండి పట్టభద్రులైన వారికి ఇవ్వండి. ముఖ్యంగా అమెరికన్లకు శిక్షణ ఇవ్వండి. మన ఉద్యోగాలను లాక్కోవటానికి ఇతర దేశాల ప్రజలను తీసుకురావటం ఆపేయండి అని స్పష్టం చేశారు. ప్రస్తుత విధానం ప్రకారం అమెరికా ప్రభుత్వం కొన్ని రంగాల్లో విదేశీ నిపుణులను తాత్కాలికంగా నియమించుకోవటానికి కంపెనీలకు ఏటా 65,000 సాధారణ H1B వీసాలు, అడ్వాన్స్డ్ డిగ్రీలు ఉన్న వారికి అదనంగా 20,000 వీసాలు మంజూరు చేస్తోంది. ప్రస్తుతం వీసా దరఖాస్తుకు స్వల్ప రుసుము చెల్లిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఆమోదం పొందిన వారికి వేల డాలర్లలో రుసుములుంటాయి. అయితే ట్రంప్ విధించిన కొత్త నిబంధన ప్రకారం ఈ రుసుము $1 లక్ష పెరిగింది. ఈ మొత్తాన్ని కంపెనీలే భరించాల్సి ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ట్రంప్ అమెరికాలో శాశ్వత నివాసం కోసం మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. $1 మిలియన్ చెల్లించగలిగే వారికి గోల్డ్ కార్డును ప్రవేశపెట్టేందుకు ఒక కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. భారతీయ కరెన్సీలో 1 లక్ష అమెరికన్ డాలర్లు సుమారు 88 లక్షలకు సమానం. ఈ కొత్త నిబంధనలు అమెరికాలో స్థిరపడాలనుకునే వారికి మరింత కష్టతరం చేయనున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.